హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈరోజు 6వ తారీఖు ఫిబ్రవరి గురువారం రోజున ఎంతమంది రైతన్నలకైతే Rythu Bharosa వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే Rythu Bharosa వస్తుంది అనే విషయాలు అయితే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలకైతే నిన్న వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. రాత్రిపూట అయినా సరే చాలా వరకు అయితే రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయండి. సో ఈ రోజున వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు నిన్న డబ్బులు వచ్చాయో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అసలు రాని వాళ్ళ సంగతి ఏంటి అని చాలామంది అడుగుతున్నారండి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసేవారైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నట్టు మనకి జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా. సో అదేవిధంగా వచ్చేసి మనకైతే జనవరి 27వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో కొన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయండి. సో డబ్బులు ఎలా వస్తున్నాయంటే జిల్లాల వారీగా అలాగే మండలాల వారీగా అయితే మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది గ్రామాల వారీగా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రెండు పంటల పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావాలి. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి వచ్చేసి ఒకే పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తుందండి. అది కూడా మనకైతే 7,500 రూపాయలు కాదు, 6,000 రూపాయలు మాత్రమే. అంటే ఏటా వచ్చేసి మనకైతే సంవత్సరానికి 12,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారండి. గతంలో చూసుకుంటే హామీ ఏ విధంగా ఇచ్చారంటే మనకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాం, రైతులకు అండగా ఉంటామని గతంలో సీఎం కాకముందే రేవంత్ రెడ్డి గారు గతంలో హామీ అయితే ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నుంచి పలు నాయకులు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా మనమైతే అందరికీ తెలుసు. కాకపోతే ఈసారి వచ్చేసి మాట మారిన తర్వాత మనకి 6,000 రూపాయలు మాత్రమే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పారు. ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి 6,000 రూపాయలు. సో ఈరోజు గురువారం రోజున మన తెలంగాణలో వచ్చేసి కొన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒక 6 ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. అసలు జమ కాని వాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే మీరైతే కలవండి. సో మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్లు ఏదైతే ఉంటాయో వాళ్ళకైతే సబ్మిట్ చేస్తే మీకైతే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీ దగ్గర చెప్పడం జరిగింది. ఆ ప్రాసెస్ అయిన తర్వాత మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.